జగన్మోహన్ రెడ్డి కలకాలం తానే అధికారంలో ఉంటాను అనుకున్నాడు. ఇన్ఫ్యాక్ట్ గతంలో చాలాసార్లు ఆయన చెప్పాడు కూడా, 30 సంవత్సరాలు అధికారంలో ఉంటాను అని. అదన్నమాట ఆయన ప్లాను. కానీ మనకు సామెత ఉంది, మ్యాన్ ప్రపోజెస్ గాడ్ డిస్పోజెస్ అని. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపాదించాడు కానీ ప్రజలు మాత్రం తిరస్కరించారు. అయితే ఎల్లకాలం తానే ఉంటాను అనేటువంటి భావనతోటి జగన్మోహన్ రెడ్డి చాలా పనులు చేశాడండి. అంటే ఎప్పటికీ నాదే ఇది, ఈ ప్రభుత్వం నాదే, ఈ పెత్తనం నాదే అని అనుకున్నాడు, ఈ రాష్ట్రం అంతా నాదే అనుకున్నాడు. ఆ కారణం చేతనే దాదాపు 60-70 స్కీములకి తన పేరు పెట్టుకున్నాడు. ఎక్కడ చూసినా తన ఫోటోలు పెట్టుకున్నాడు. చివరికి ప్రజలకు ఇచ్చేటువంటి సర్టిఫికెట్ల మీద కూడా, ప్రజల ఆస్తుల మీద కూడా, ఆస్తి పత్రాల మీద కూడా తన ఫోటో వేసుకున్నాడు. అంటే ఒక రాజులాగా మధ్యయుగాల్లో ఉంటారు కదా, రాచరిక వ్యవస్థలో అట్లా ఉండేది. రాజుగారి పేరు మీదనే ఇస్తారు ఏదైనా ఎవరికైనా, అట్లా అనుకున్నాడు. ఇవాళ ఏమైంది పరిస్థితి? ఏమైందంటే చివరికి కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేదు. దాని గురించే మాట్లాడుకుందాం ఇవాళ. ఏంటి ప్రతిపక్ష హోదా అనేది? ప్రతిపక్ష హోదా అనేది ఒక రికగ్నైజ్డ్ పొజిషన్. ఊరికే మనం మాటగా అంటాం కాదు. ఎందుకంటే ప్రతిపక్ష నేతకి క్యాబినెట్ హోదా ఉంటుంది. అంటే ఒక మంత్రికి ఏ రకమైనటువంటి శాలరీ, పెర్క్స్ లేక స్టాఫ్ ఉంటారో అదే రకమైనటువంటి వసతులు ప్రతిపక్ష నాయకుడు కూడా ఇస్తారు. అది అపోజిషన్ లీడర్ స్టేటస్ అంటే. దాంతోపాటు ఇంకా చాలా ఫెసిలిటీస్ ఉంటాయి. అంటే హౌస్లో ఎక్కడ కూర్చోవాలి అంటే అపోజిషన్ లీడర్కి ఒక ప్రామినెంట్ ప్లేసే ఇస్తారు కూర్చోవడానికి. అదేవిధంగా అసెంబ్లీలో జరిగేటువంటి బిజినెస్కి సంబంధించి నిర్ణయాలు తీసుకునే ముందు స్పీకరు అపోజిషన్ లీడర్ను కూడా పిలిచి ఆయన అభిప్రాయాలను కూడా తీసుకోవాలి. ఆయనతోటి సంప్రదింపులతోనే నిర్ణయాలకు రావాలి. ఈ రకంగా మన పార్లమెంటరీ వ్యవస్థలో అపోజిషన్ లీడర్కి ఒక గుర్తింపునిచ్చారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి అపోజిషన్ స్టేటస్ లేదు. ఎందువల్ల అంటే మన నిబంధనల ప్రకారం ప్రతిపక్ష నేత హోదా రావాలి అంటే మొత్తం సీట్లలో 10% సీట్లు రావాలి. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ఉన్న సీట్లు 175, అంటే 18 మంది ఎమ్మెల్యేలు ఉండాలి ఒక పార్టీకి కనీసం. ఉంటేనే ఆ పార్టీకి ప్రతిపక్ష పార్టీగా గుర్తింపు వస్తుంది అధికారికంగా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీకి వచ్చిన సీట్లు 11. దానివల్ల ఆయనకి ప్రతిపక్ష నేత హోదా అనేది ఉండదు. ఆయన 175 మంది ఎమ్మెల్యేల్లో ఒకడు. ఇంకే రకమైన ప్రత్యేకమైన గుర్తింపు ఉండదు. సెక్యూరిటీకి సంబంధించి కూడా ఒక ఎమ్మెల్యేకి ఎంత సెక్యూరిటీ ఉంటుందే అంతే సెక్యూరిటీ ఉంటుంది. కానీ ప్రతిపక్ష నాయకుడికి అవసరాన్ని బట్టి చాలా ఎక్కువ సెక్యూరిటీ ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. సో ఆ రకంగా కనీసం 30 ఏళ్ల పాటు నేను అధికారంలో ఉంటాను అనుకున్న జగన్మోహన్ రెడ్డి చివరికి ప్రతిపక్ష నేత హోదా కూడా తెచ్చుకోలేకపోయాడు. ఈ పరిస్థితి గతంలో ఒకసారి 1994లో వచ్చింది. అప్పుడు N.T. Rama Rao గారు ముఖ్యమంత్రిగా ఉండగా పెద్ద మెజారిటీతో గెలిచాడు ఆయన. 216 సీట్లేమో వచ్చినాయి ఆయనకి. అప్పుడు కాంగ్రెస్ పార్టీకి వచ్చిన సీట్లు 26. 294 మంది సభ్యులు ఉన్నారు అప్పటి అసెంబ్లీలో. 294 మంది ఉన్నారు అంటే కనీసం 30 మంది ఎమ్మెల్యేలు ఉండాలి ప్రతిపక్ష పార్టీగా గుర్తింపు రావాలంటే. కానీ 26 మంది ఎమ్మెల్యేలు మాత్రమే గెలిచారు. దానివల్ల దాన్ని ప్రతిపక్ష గ్రూపుగా మాత్రమే గుర్తించారు కానీ ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు. ఇప్పుడు కూడా అదే పరిస్థితి వైఎస్ఆర్సీపీకి అసెంబ్లీలో. జగన్మోహన్ రెడ్డి ఏ స్థాయిలో తనను తాను ఊహించుకున్నాడు అంటే చాలా ఏర్పాట్లు చేసుకున్నాడు.
ఎప్పటికీ నేనే ముఖ్యమంత్రిని అని. అందులో చెప్పుకోదగ్గదే ఆయన సెక్యూరిటీ వ్యవస్థ. భారతదేశంలో మరే ముఖ్యమంత్రికి లేనటువంటి సెక్యూరిటీ అపారటస్ని ఆయన తయారు చేసుకున్నాడు. అందుకోసం ఒక చట్టాన్నే చేశాడు. ఆ చట్టం పేరు స్పెషల్ సెక్యూరిటీ గ్రూప్. ఈ స్పెషల్ సెక్యూరిటీ గ్రూప్ అనే దాన్ని కేంద్రంలో ఉన్నటువంటి ఎస్పీజీ మోడల్లో తయారు చేశారు. స్పెషల్ ప్రొటెక్షన్ గ్రూప్ అనేది ప్రధానమంత్రి గారి కోసం ఉంది. కాపీ కొట్టి యాజ్ it ఈజ్గా అదే చట్టాన్ని రాష్ట్రంలో చేసుకున్నాడు మొన్న 2023 నవంబర్లో, అంటే 6 నెలల క్రితం. దీని ప్రకారం ఏంటంటే ఈయన కోసం ఒక ప్రత్యేకమైనటువంటి పోలీసు యంత్రాంగం ఉంటుంది. దాని పేరు స్పెషల్ సెక్యూరిటీ గ్రూపు. దాంట్లో ఎన్ని రకాల వ్యవస్థలు నెలకొల్పారు అంటే, ఒక ఎస్ఎస్జి ఆపరేషన్ సెంటర్ అట, ఒక SSG planning and review centre అట, ఒక field operational reconnaissance and surveillance centre అట, ఒక ఎస్ఎస్జి ఎక్సలెన్స్ అకాడమీ అట, ఒక specialised training centre for commandos అట, ఒక ఎస్ఎస్జి కెనైన్ ట్రైనింగ్ సెంటర్ అట, కుక్కల ట్రైనింగ్ కూడా ఒక సెంటర్. ఇవన్నీ ఎవరికి? రాష్ట్రానికి కాదు, ఒక్క ముఖ్యమంత్రి కోసమే. ముఖ్యమంత్రి ఆయన కుటుంబ సభ్యులు అని రాశారు చట్టంలో. అంటే ఆయన, ఆయన భార్య, ఆయన పిల్లలు, ఆయన తల్లిదండ్రులు, ఆయనకి తల్లి మాత్రమే ఉన్నదనుకోండి, వాళ్ళకి మాత్రమే. అంటే ఏ స్థాయిలో తానే చాలా ప్రధానమైన వ్యక్తి, ఇంకెవ్వరూ కాదు అని జగన్మోహన్ రెడ్డి అనుకున్నాడు అంటే, మీకు సెంటర్లో ఉన్నటువంటి ఎస్పీజీ చట్టం ప్రకారం ప్రధానమంత్రితో పాటు ప్రతిపక్ష నాయకుడు కూడా అవకాశం కల్పించారు. ప్రతిపక్ష నాయకుడు కూడా ఎస్పీజీ ప్రొటెక్షన్ కల్పిస్తారు. కానీ ఈయన చేసుకున్నటువంటి స్పెషల్ సెక్యూరిటీ గ్రూప్ చట్టంలో ఒక్క ముఖ్యమంత్రికి మాత్రమే, ఆయన కుటుంబానికి మాత్రమే, ఇంకెవరికి లేదు, ప్రతిపక్ష నాయకుడికి లేదు. అట్లా చేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి చట్టాన్ని. 431 పోస్టులు శాంక్షన్ చేశాడండి దాని ఒక్కదాని కోసం, తన రక్షణ కోసం. గాల్లో ప్రయాణించేటప్పుడు, నేల మీద ప్రయాణించేటప్పుడు, సముద్రంలో ప్రయాణించేటప్పుడు, విదేశాల్లో ఉన్నప్పుడు అన్ని చోట్ల 24/7 భారీ సెక్యూరిటీ. అంతేకాదు ఆయన కుటుంబ సభ్యులకు కూడా పెట్టాడు. లండన్లో వాళ్ళ పిల్లల కోసం సెక్యూరిటీ వాళ్ళని పెట్టారు, ఎందుకంటే చట్టంలో ఉంది అది. ఆ స్థాయిలో తనను తాను ప్రమోట్ చేసుకొని ఒక డివైన్లీ ఎలక్టెడ్ లీడర్ లాగా ఊహించుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఊహించుకొని ఇంత భారీ ఏర్పాట్లు చేసుకున్నాడు. అంటే చాలా చేసుకున్నాడు, ఒక ఎగ్జాంపుల్గా చెప్పాను నేను. అటువంటి వ్యక్తికి ఇవాళ ప్రజలు ఏ రకంగా బుద్ధి చెప్పారు? ఇప్పుడు ఈ స్పెషల్ సెక్యూరిటీ గ్రూప్ అంతా కూడా చంద్రబాబు నాయుడు గారి కోసం పనిచేస్తుంది అన్నమాట. ఆయనకు ఆల్రెడీ Z+ category security కాబట్టి నేషనల్ సెక్యూరిటీ గ్రూప్ వాళ్ళు కూడా ఉన్నారు ఆయనకి, ప్రత్యేకంగా కూడా అవసరం లేదు ఆయనకి. మరి ఇప్పుడు ఏం చేస్తారో తెలియదు. గుణపాఠం ఏంటంటే మనమే శాశ్వతం అని చెప్పి అనుకోకూడదు. అధికారమే శాశ్వతం అని అనుకుంటే ఇదిగో ఇటువంటి అహంకారపూరితమైనటువంటి పనులు చేసి తర్వాత దెబ్బతింటారు.